కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అంటారు. ఎందుకనంటే ఏనుగు యొక్క కుంభస్థలం చాలా ప్రత్యేకమైనది, చాలా గొప్పది. అందులో ఒక పదార్థం ఉంటుందంట, అంటే ముత్యాల లాంటి పదార్థం ఉంటుందంట. ఏనుగు మెదడు మనుషుల అన్ని జంతువుల మెదడు కంటే చాలా పెద్దది, చాలా శక్తివంతమైనది. అదీ కాక ఏనుగు మెదడులో వచ్చే సంకేతాలు నారీ మండలము చాలా స్ట్రాంగ్ అయినదన్నమాట. అలాగే ఆ మెదడులో ఉండే నాడీ వ్యవస్థ ఎంత బరువునైనా మోయడానికి శక్తినిస్తుంది. దానికి మెయిన్ శక్తి దానికి శరీరంలో కంటే మెదడులో కూడా ఉంటుంది. అందుకనే పరమేశ్వరుడు వినాయకుడికి ఏనుగు తలను పెట్టాడు. అది చాలామందికి తెలియదు. ఎందుకంటే విఘ్నాధిపతి ఆయన నాలెడ్జ్ అన్నిటికంటే పెద్ద మెదడు ఉండేది ఏనుక్కే. ఆ మెదడు నాడీ వ్యవస్థే బలవంతంగా ఉంటుంది. అది ఎప్పుడు తన తలను కాపాడుకుంటూ ఉంటుంది ఏనుగు. దానికి కోపం రాకుండా అణచాలి అంటే ఆ కుంభస్థలం మీద నిమరాలి. నిమిరితే అది కోపం రాకుండా ఉంటుంది. మెత్తటి ప్రదేశం కూడా దాని శరీరంలో కుంభస్థానమే. కాబట్టి ఈ ఏనుగుని చంపాలంటే సింహము దాని పైకి ఎక్కి కుంభస్థలం మీద కొడితేనే అది దాంతో జయించగలదు. లేకుంటే సింహం కూడా ఏనుగు ముందర ఓడిపోతుంది. అంత శక్తివంతమైన కుంభస్థానము ఏనుగుకు మాత్రమే ఉంది. కాబట్టే పరమేశ్వరుడు ఆయనకు తల దొరక్క కాదు, ఆయన గుర్తించలేంది లేదు. కాకపోతే తన కొడుకుని అగ్రస్థానంలో పెట్టడానికి ఒక తండ్రిగా చేసిన పని అది. కాబట్టి మెదడుని పెంచాలి, పిల్లల మెదడుని పెంచాలి. ఆ పనే పరమేశ్వరుడు చేశాడు. కాబట్టి ఆయన లోకానికంతా విఘ్నాధిపతి అయ్యాడు. నాలెడ్జ్ వచ్చింది ఆయనకి. ఎంతైనా జ్ఞానాన్ని ఆయన స్టోర్ చేసుకోగలడు. ఇది విఘ్నేశ్వరుని యొక్క ఏనుగు తల యొక్క ప్రత్యేకత. ఓకేనా?